చేస్తారు ఇప్పుడు పెద్దమ్మ బాణ కూడా చేసిండ్రు.
అది బలం వచ్చినా ఎప్పుడు రాదు.
కాత్యాయన విద్మహే కన్యాకుమారి
చేస్తారు ఇప్పుడు.
పార్వతీ దుర్గా మాతాకి, శ్రీ భవానీ మాతాకి, శ్రీ గంగమ్మ మాతాకి, శ్రీ మాతాకి.
మీరే.
చేయి బాలను.
అతన్ని.
రామ్ వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, బలాయ నమః, బలకన్నాయ నమః, మనపాదభ్యో నమః. అఘోరే అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే సర్వేభ్యः. రామ్ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. రామ్ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
రామ్ ఈశాన
రామేశ్వరాయ మహాదేవాయ
ముందర అర్థం మనం ముందని చెప్పాం.
రామ్ తత్సం మూడు మూడు.
కుంకుమ. రాం తత్సం యారపనీమహే యాసం విద్యాహ గాసం విద్యవదయం దైవీం స్వస్తితత్రాः స్వస్తి మానుషేభ్యः ఊర్ధ్వం ఊర్ధ్వం దిగాగవేశం బ్రహ్మాస్తి పదే సంతు దుష్పదే
చందమామ లాంటి చలని తల్లివే, మా బతుకులో వెలుగు నింపే బంగారు దేవివే గజ్జలమ్మ.
మల్లె పువ్వు లాంటి తెల్లని రూపమే తల్లి, కోర్కెలు తీర్చే సత్యదేవివే గజ్జలమ్మ.
ఘనమైన పూజలు నీకేనమ్మా,
మనసు నిండా రూపము నీదేనమ్మా,
శక్తి మాతవు నీవేనమ్మా, బంగారు తల్లివి నీవేనమ్మా.
చందమామ లాంటి చల్లని తల్లివే, మా బతుకుల్లో వెలుగు నింపే బంగారు దేవివే గజ్జలమ్మ.
గుడిలో నా నీ రూపం తేజస్సులా పురూపం,
నీ ముఖము చూచినంత మది నిండా సంతోషం.
ప్రతిరోజు నీ క్షేత్రం అర్చనల మహోత్సవం,
మొక్కులన్నీ తీర్చవమ్మ మా గజలమ్మ,
బాధలన్నీ బాపవమ్మ మా గజలమ్మ.
ఆదిశక్తివి నీవేనమ్మా, అందరి బంధువు నీవేనమ్మా.
కోనేరులో నీవు వెలసినవు, మా ఊరి వెతలను తీర్చినవు.
చక్కని తల్లివి నీవేనమ్మా, మూలపుటమ్మా నీవేనమ్మా, నిత్య పూజలు నీకేనమ్మా, సత్య పూజలు నీకేనమ్మా.
చందమామ లాంటి చల్లని తల్లివే, మా బతుకులో వెలుగు నింపే బంగారు దేవివే గజ్జలమ్మ. మదిలో నా నీ ధ్యానం చంద్రుని వల చల్లదనం,
భువిలో నా నీ తలుపు మరుపురాని మేలు కొలుపు.
అనునిత్యం నీ క్షేత్రం మొక్కులతో భక్తిమయం,
కష్టాలను తీర్చవమ్మ మా గజలమ్మ,
మనసులను గలపవమ్మ మా గజలమ్మ.
ఆదుకునే దేవివి నీవేనమ్మా, బంధాలు గలిపే దేవతవమ్మా.
కొంగొత్త గుడినే కట్టించినం, చక్కని విగ్రహం పెట్టించినం.
కోటి పూజలు నీకేనమ్మా, గ్రామ దేవతవు నీవేనమ్మా, చల్లని తల్లివి నీవేనమ్మా, పండగ పబ్బాలు నీకేనమ్మా.
చందమామ లాంటి చల్లని తల్లివే, మా బతుకులో వెలుగు నింపే బంగారు దేవివే గజ్జలమ్మ. మనసులోన నీ దీక్షలు మరువలేని మధురిమలు,
నీ పూజ చేసినంత మోము నిండా సుందరము.
అనుదినము నీ మోక్షం భక్తుల ఉషోదయం.
వరములను ఇవ్వవమ్మ మా గజలమ్మ,
గండాలను బాపవమ్మ మా గజలమ్మ.
దుర్గమాతవు నీవేనమ్మా, కోరికలు తీర్చే దేవతవమ్మా.
మూసరి ముత్తన్న కలలోకి వచ్చినవమ్మా, మా ఊరిలో నిలుపుమని చెప్పినవమ్మా.
మొక్కులా తల్లివి నీవేనమ్మా, ముడుపులా తల్లివి నీవేనమ్మా, బోనాల తల్లివి నీవేనమ్మా, వరముల తల్లివి నీవేనమ్మా.
వారం రోజున ఆత్మకూరు మండలం జూర్యాల గ్రామం లోపల గ్రామ ప్రజలు పెద్దల యొక్క సమక్షంలో ఈ రోజున గజ్జలమ్మ గుడి శ్రీ దేవీమాత ఆ దేవాలయం లోపల శ్రీ గజ్జలమ్మ మాత యొక్క దేవాలయ గృహ శంకుస్థాపన కార్యక్రమం జరిగినది. ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి వీరేశలింగం గారు మరియు ఆర్ పరమేశ్వర్ గారు మరియు తిరుపతయ్య గౌడ్, శ్రీనివాసరెడ్డి, మహమూద్ గారు, మాజీ సర్పంచ్ మహమూద్ గారు, శ్రీ మద్దిలేటి గారు, శ్రీనివాసులు శివన్న గారు మరియు ముఖ్య అతిథిగా గురుమూర్తి, ముఖ్య అతిథిగా గణేష్ గారు, పుల్లరి గణేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు గ్రామస్తులంతా గ్రామస్తుల తరఫున అందరికీ శుభాభినందనలు చెప్తున్నాము. ఈ యొక్క గృహము, ఈ యొక్క దేవాలయము శీఘ్రంగా నిర్మాణం కావాలని మరియు గ్రామ దేవత ఈ యొక్క గ్రామానికి సమస్త ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ధనధాన్యం ఇచ్చి సదా ఎల్లప్పుడూ కాపాడని గజ్జలమ్మ మాత యొక్క పాదారవిందం శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. శ్రీమద్ రమారమణ గోవింద జై నమః పార్వతీ.